శ్రీ గురుభ్యో నమః. గుడ్డట్టు వినాయక దేవాలయం కర్ణాటక రాష్ట్రం ఉడిపి జిల్లాలోని కుందాపుర పట్టణంలో ఉన్న వినాయక దేవాలయం. భారతదేశంలోని ఏకైక జలధివాస గణపతి దేవాలయం ఇది. 3 అడుగుల వినాయకుడి విగ్రహం రాతి నుండి ఉద్భవించిందని నమ్ముతారు. దేవాలయంలో ప్రతిరోజు ఆయిరకొడ సేవ, తైలభ్యంజన, పంచామృత రుద్రాభిషేకాలు నిర్వహించబడతాయి. ఈ దేవాలయం గుడ్డట్టు అడిగ కుటుంబ వంశానికి చెందినది. ఇక్కడి స్వామిని సర్వసిద్ధి ప్రదాయక అని పిలుస్తారు. మంగళూరు నుండి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆనెగుడ్డె అనే పట్టణానికి దూరంలో ఉంది. ఆనే అంటే ఏనుగు, గుడ్డే అంటే కొండ అని అర్థం. పురాణాల ప్రకారం ఈ ప్రాంతం కరువు, వర్షాభావ పరిస్థితులలో ఉన్నప్పుడు వరుణదేవుడిని శాంతింపజేయడానికి అగస్త్య మహర్షి యాగం చేశాడు. ఈ సమయంలో కుంభాసురుడు అనే రాక్షసుడు ఋషులను వారి ప్రార్థనలకు భంగం కలిగించాడు. ఆ రాక్షసుడిని ఓడించడానికి పాండవుల భీమసేనుడు వినాయకుడిని ప్రార్థించి అతనిని చంపడానికి ఆయుధాన్ని పొందాడు. ఈ ప్రదేశానికి కుంభాషి అనే పేరు కుంభాసుర అనే రాక్షసుడి పేరు నుండి వచ్చింది. ఆకర్షణీయమైన ముఖమంటపం, తీర్థ మండపాలతో వాస్తు ప్రకారం గ్రానైటిక్తో ఈ దేవాలయం పునర్నిర్మించబడింది. ఇక్కడి వినాయకుడి గణపతి విగ్రహం సుమారు 3 అడుగుల ఎత్తు ఉంటుంది. విగ్రహం చుట్టూ నల్లరాతి శిల్పం ఉంది. వినాయకుడి మెడ వరకు ఎప్పుడూ నీరు ఉంటుంది. ఎదురుగా ఉన్న రంధ్రం ద్వారా వినాయకుడిని ప్రజలు దర్శించుకోవచ్చు. ఇక్కడ ఆయర్ కొడసేవ, తైలభ్యాంజన, పంచరథ రుద్రాభిషేకం మొదలైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. సాధారణంగా రుద్రాభిషేక సేవ శివాలయంలో నిర్వహిస్తారు. కానీ ఇక్కడ వినాయకుడికి చేస్తారు. ఇక్కడి స్వామికి ఉడికించిన బియ్యం, కుడుములు ప్రత్యేక నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో వార్షిక రథోత్సవం జరుగుతుంది. దానితో పాటు వినాయక చవితి, వినాయక జయంతి, సంకటహర చతుర్థి వంటి ముఖ్య పండుగలు కూడా నిర్వహించబడతాయి. స్వస్తి, శుభమస్తు.